నమస్తే అండి, welcome to my channel Two Voices One Story.
తెలుగువారు పెద్ద పండగ అని ముద్దుగా పిలిచే పండగ Sankranti. ఈ పండగ రోజుల్లో కొత్త అల్లుళ్లతోటి బంధుమిత్రులతోటి కళకళలాడిపోతుంటాయి ఊర్లన్నీ.
సిటీస్ అయితే సగం పైన ఖాళీ అయిపోతుంది. Sankranti లేదా సంక్రమణం అంటే మారడం అని అర్థం.
సూర్యుడు మేషాది ద్వాదశ రాశులందు క్రమంగా పూర్వరాశి నుండి ఉత్తర రాశిలోకి ప్రవేశించడం Sankranti. అందుకే మనకి సంవత్సరానికి 12 సంక్రాంతులుంటాయి.
ఎన్ని సంక్రాంతులున్నా మనం ముఖ్యంగా పుష్యమాసంలో హేమంత ఋతువులో చల్లగాలులు వీస్తూ మంచు కురిసే కాలంలో సూర్యుడు మకర రాశిలోకి మారగానే వచ్చే మకర సంక్రాంతినే జరుపుకుంటాం.
ఇది జనవరి మాసంలో వస్తుంది. ఈ రోజున సూర్యుడు ఉత్తరాయణ పదంలోకి అడుగు పెడతాడు. ఈ రోజు నుండి స్వర్గద్వారాలు తెరిచి ఉంటాయని పురాణాలు చెప్తున్నాయి.
సమ్యక్ క్రాంతి అనగా పవిత్రమైన మార్పు. సూర్యుడు ఉత్తరాభిముఖంగా పయనిస్తూ ప్రకృతిలోని అందము, ఆనందము చేకూర్చే మార్పుని తీసుకొస్తాడు.
అలాగే చక్షో సూర్య అజాయత అన్న వేద సూక్తిని అనుసరించి మన దృష్టిని అంతర్ముఖం చేసి నిర్మలమైన, నిశ్చలమైన, ప్రశాంతమైన హృదయంతో బుద్ధిని మంచి వైపు పయనింపజేయాలి.
ఒక సంవత్సర కాలంలో సూర్యుడు ఒక్కొక్క నెల ఒక్కొక్క రాశిలో ప్రవేశిస్తాడు. అలా ప్రవేశించడమే సంక్రమణం.
మనం ముందు చెప్పుకున్నట్టు మనకి చైత్రమాసం నుండి వరుసగా 12 నెలలందు సూర్యుడు 12 రాసుల్లోకి ప్రవేశించడం వలన 12 సంక్రాంతులు వస్తాయి.
వాటిల్లో ముఖ్యమైన సంక్రమణములు మకర, తుల, మేష, కర్కాటకాలు. వాటిలో మకర సంక్రమణం విశిష్టమైనది. ఎందుకంటే ఆ రోజున ఉత్తరాయణ పుణ్యకాలం ప్రారంభమవుతుంది.
ఉత్తరాయణం అనగా ఉత్తర దిక్కుకు ప్రయాణం. మరి ఎవరి ప్రయాణం అంటే సూర్యుడు దక్షిణం నుండి ఉత్తరానికి పయనమవుతారు.
ఉత్తరాయణము దైవ ప్రార్థనకు, ఆధ్యాత్మిక సాధనలకు, స్వాధ్యాయములకు, తీర్థయాత్రలకు, వేదవిహిత సంస్కారాలకు అనుకూలమైన కాలం. దక్షిణాయనము పితృ సంబంధమైనది.
ఉత్తర దిక్కున హిమాలయాలున్నాయి. అది పరమేశ్వర సన్నిధి. మనిషి బుద్ధి యొక్క అధిదేవత సూర్యుడు. అలాంటి సూర్యుడు పరమేశ్వర సన్నిధికి వెళ్ళినప్పుడు మన బుద్ధిని హృదయం అనే హిమాచలం వైపు తిప్పాలి.
అలాగే మన హృదయం కూడా హిమాలయాలులాగా చల్లగా, నిర్మలంగా, ప్రశాంతంగా, స్థిరంగా, నిశ్చలంగా ఉండాలి. అలా ఉండే హృదయంలోనే పరమేశ్వరుడు కొలువవుతాడు.
Sankranti అంటే ప్రకాశమైన మార్పు, అనగా ప్రకృతిలోని మార్పుకు ప్రతీక.
ఆహ్లాదకరమైన మార్పు అది. ఈ పండుగను 3 రోజులు జరుపుకుంటారు. Bhogi, Sankranti, Kanuma.
Bhogi రోజు తెల్లవారక ముందే లేచి ఇంటి ముందు భాగంలో భోగి మంటలు వేస్తారు. ఆ రోజు ఇంట్లో పాత వస్తువులు, పనికిరాని వస్తువులను ఆ మంటల్లో వేస్తారు.
మంట చుట్టూ పెద్దలు పిల్లలు కూర్చొని చలి కాసుకుంటూ పాటలు పాడతారు. మనలోని పాత రోత భావాలని, దుర్గుణాలని జ్ఞానం అనే మంటలో వేసి దహించాలి. అది భోగి మంట యొక్క అర్థం.
ఆ రోజున చిన్నపిల్లలను చక్కగా ముస్తాబు చేసి తలపై రేగిపండ్లు, చెరుకు ముక్కలు, శనగలు, నాణెములు పోస్తారు. ఒక విధంగా పెద్దలు చిన్నారులను ఆశీర్వాదం ఇవ్వడమే. పిల్లలకి ఇది ఒక సంబరం. ఇక రెండవ రోజు Sankranti.
ఈ పండుగ ప్రత్యక్ష నారాయణుడైన సూర్యునికి సంబంధించినది కాబట్టి తీపి పొంగలి చేసి నివేదన చేస్తారు. దానిలో కొత్త బియ్యం, బెల్లం, శనగపప్పు ఉడికించి పాలు పోస్తారు.
పితృదేవతలకు తర్పణాలు వదులుతారు. ఈ రోజు చేసే దానం ఘనంగా ఉపయోగపడేలా ఉంటాయి. ఈ రోజున గుమ్మడికాయ దానం ఇస్తారు. ఎందుకంటే చాలా కాలం నిల్వ ఉండి బలమిస్తుంది కనుక.
ఈ రోజున కొందరు నువ్వులు బెల్లం కలిపిన లడ్డు భగవంతుడికి నివేదిస్తారట. బెల్లం తీపికి గుర్తు, నువ్వులు స్నేహానికి ప్రతీక. అంటే ప్రేమతో కూడిన స్నేహంతో మనుషులు మెలగాలి అని భావం.
ఇక మూడవ రోజు కనుమ. ఇది ముఖ్యంగా గోవుల పండుగ. ఈ పండుగను దక్షిణాది వారు మాట్టు పొంగల్ అంటారు. గోవులను చక్కగా అలంకరించి ఊరేగిస్తారు ఆ రోజు.
గోపూజ చేసి గోవులకి పొంగలి పెడతారు. ఇలా చేయడం వెనుక పాడి పంటలకు మూలమైన గోవులకి కృతజ్ఞత తెలుపుకోవడమే.
ఈ Sankranti వేడుకల్లో ఒక భాగం బొమ్మల కొలువు. ఎవరి ఎవరి అలంకరణ అభిరుచిని బట్టి వారు బొమ్మలను అలంకరిస్తారు. అందరూ కలిసి సరదాగా కాసేపు గడపడానికి పెట్టుకున్న ఒక వేడుక ఇది.
ధనుర్మాసం మొదలైన నాటి నుండే వాకిళ్ళు పెట్టి ముగ్గులేస్తారు. గొబ్బెమ్మలు పెడతారు. వాటిలో పూలు గుచ్చుతారు. ఒకప్పుడు బియ్యపిండితో ముగ్గులేయడం వల్ల క్రిమికీటకాలు ఆ పిండిని తిని ఒక విధమైన భూతయజ్ఞమే జరిగేది.
గొబ్బిళ్ళుగా పేడ ముద్దని పెడతారు. ప్రధానంగా 3 ముద్దలు పెడతారు. ఒకటి అందరినీ ఆకర్షించి ఆనందపరిచే గోపాలునికి, రెండవది ఆ గోపాలుడు అనంత శక్తితో ఎత్తిన గోవర్ధనగిరికి, మూడవది గోవులకి.
నగర సంకీర్తన చేయడం మనకున్న ప్రాచీన సాంప్రదాయం. తెల్లవారక ముందే లేచి గోవిందా హరి గోవిందా అని అందరినీ నిద్రలేపటం.
నిద్ర అనే మత్తు నుండి లేపి అందరికీ వెలుగునిచ్చే గోవిందుని స్మరణ చేయడమే ఈ నగర సంకీర్తన యొక్క ముఖ్య ఉద్దేశం.
అలా హరినామ స్మరణతో హరిదాసు ఇంటింటికి రావడం, వారికి ధాన్యం దానం చేయడం వలన మనకి దానగుణం అలవరచడం కోసమే.
ఈ పండుగ రోజున ఎక్కడెక్కడి వారు సొంత ఊర్లకు చేరి ఆట పాట కళా నైపుణ్యం ప్రదర్శించుకుంటారు. గంగిరెద్దులాట, ముగ్గుల పోటీలు ఇలా వివిధమైన చోట ఒక్కో రకంగా వేడుకలు చేస్తారు.
కొత్త అల్లుళ్ళు ఆనందంతో అత్తారిళ్ళకి వస్తారు. కొత్త అల్లుడు కూడా అత్తవారింటి ఆతిథ్యం స్వీకరించి అందరితో కలిసిపోతాడు. మరదళ్ళు ఆట పట్టిస్తూ సరదాగా బాగుంటుంది.
భోగి రోజున గోదా కళ్యాణం చేస్తారు. గోపికలు పరమాత్ముని భర్తగా పొందాలని కాత్యాయని వ్రతాన్ని Sankranti నాడు ప్రారంభించారు. అంటే శరీరంతో కలిగిన దౌర్భాగ్యం పోగొట్టుకొని భగవంతునిలో ఐక్యం కావటం.
అంటే ఇంద్రియాలకు అధిపతి మనసు కదా. ఆ మనసుకి అధిపతి బుద్ధి, బుద్ధికి అధిపతి ఆత్మ. ఆ ఆత్మని పరమాత్మలో లీనం చేయడమే కాత్యాయని వ్రతం ఉద్దేశం.
ప్రకృతి మాతకు, సూర్యునికి, గోమాతకు, ధాన్యలక్ష్మికి కృతజ్ఞతలు తెలపడం, పంచయజ్ఞములను ఆచరించుట, తిరుప్పావై గానం చేయటం, దైవ ఋషి యజ్ఞం చేయడం,
పితృదేవతలకి తర్పణాలు, మనల్ని ఆశ్రయించిన వారికి సంతృప్తిగా దానం చేయడం, ముగ్గుల వలన మనల్ని అడగలేని జీవులకి కూడా ఆహారం అందించడం, ఇలా పితృయజ్ఞం, మనుష్యయజ్ఞం, భూతయజ్ఞం, ఇదే Sankranti మనకిచ్చే సందేశం.
మొత్తానికి ప్రతి ఇల్లు ధన ధాన్యంతో ప్రశాంతంగా ఎల్లప్పుడూ భగవంతుని తలుస్తూ దానాలు చేస్తూ భౌతికంగా మరియు ఆధ్యాత్మికంగా ఎదగాలని ఆ భగవంతుని కోరుకోవాలి.
అందరికీ Sankranti శుభాకాంక్షలు. సర్వే జనా సుఖినో భవంతు. సమస్త సన్మంగళాని భవంతు.
సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. శుభం భవతు.